Hi friends, welcome back to my channel. ఇదైతే చాలా లాంగ్ వీడియో అండి. ఎందుకంటే నేను శ్రావణ మాసంలో తీసే వీడియో సిరీస్ ఉండేది కదా, దానిలోదండి. ఎందుకంటే మా ఇంటికి చుట్టాలు వచ్చారు, నేనైతే వీడియో సరిగ్గా తీయలేదండి. తర్వాత నేను మా బాబు అయితే చాలా సిక్ అయ్యాము. ఈ వీడియో అయితే ఇప్పుడైతే నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఈ విధంగా రెగ్యులర్గానే నేను ప్రతిరోజు ఏ విధంగా అయితే పూజ చేసుకుంటానో అదే విధంగా పూలన్నీ, పాత పూలన్నీ తీసేసుకొని కొత్త పూలు అయితే యాడ్ చేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకొని మార్నింగ్ అమ్మవారికి పూజ చేసుకొని ధూపం వెలిగించుకొని ఇంకా హారతి కూడా ఇచ్చేసాను. ఈ విధంగా అయితే చుట్టాలు వచ్చారు కదండి, కాసేపు పూజ చేసుకొని వంట కూడా చేసుకోవాలి కదండి చుట్టాల కోసం అని చెప్పేసి ఇంకా ఆ విధంగా పూజ కంప్లీట్ చేసి హారతి ఇచ్చేసి నేనైతే హారతి తీసుకొని వెళ్ళిపోయానండి. ఇంకా ఇదైతే ఈవినింగ్ పూజ. ఈ విధంగా దీపాలు అమర్చుకున్నాను. దీపాలు అమర్చుకొని ఇంకా పూజ కోసం అయితే రెడీగా పాత పూలే ఉంచేసానండి. ఈవినింగ్కి ఏమి వాడిపోలేవు చూడండి. ఈ విధంగా దీపం పెట్టుకొని ఎప్పటిలాగే ప్రతిరోజు చదివేదాన్ని కదండి.
దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశ జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే.
శ్రావణ మాసంలో అమ్మవారి పారాయణ, లలిత పారాయణ చేసుకున్నాను. ఈ విధంగా అయితే ప్రతిరోజులానే ఆ రోజు కూడా చేసుకున్నానండి.
శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే.
1 వీక్ అయితే సరిగ్గా చేయలేకపోయాను. చూడండి, అమ్మవారి పారాయణ కూడా కంప్లీట్ చేసుకున్నానండి. నా వీడియోస్ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమందికి ఈ విధంగా దేవుడు కోసం చేయడం అంటే ఇంట్రెస్ట్ కూడా చెప్పండి. మీరు కూడా శ్రావణ మాసం అంతా కంప్లీట్ చేసుకొని గణపతి నవరాత్రులు కూడా కంప్లీట్ చేసుకొని ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేసేసి ఉంటారు అందరూ కూడా. <laughs> చాలామంది అనుకుంటారు ఇప్పుడు ఏట్ చేసామని చెప్పి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.